రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు చేపట్టిన ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గం 3వ వార్డులో ఉన్న భీమిలి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ పిల్లలకు మంచి ఉన్నతమైన చదువులు చదవాలంటే ముందుగా టీచర్లదే బాధ్యత, తర్వాత తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని, స్టూడెంట్ ఏ విధంగా ఉండాలి, ఏ సబ్జెక్టులో రాణిస్తున్నారో తెలుసుకొని వాళ్ళని ప్రోత్సహించాలి. అలాగే తల్లిదండ్రులు మోటివేషన్ కూడా పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ విధంగా తయారు చేయాలని, దానికి ఉదాహరణగా సచిన్ టెండూల్కర్ 10th క్లాస్లో ఇంగ్లీష్ సబ్జెక్టు పోయినందుకు తల్లిదండ్రులు అడగ్గా నాకు క్రికెట్ అంటే ఇష్టం, దానికి ఫుల్ టైం కేటాయించాను అని అనడంతో వాళ్ళ పేరెంట్స్ క్రికెట్ను ఆడించడం మొదలుపెట్టారు.
కలుసుకునే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకు మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ మీటింగ్ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులు ప్రధానంగా, ఎందుకంటే రెగ్యులర్గా స్టూడెంట్స్, టీచర్సు ఎప్పుడూ కలిసి ఉంటారు. కానీ ఒక ప్రత్యేకమైన సందర్భంలో ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టాలి అనే ఒక ఆలోచనతోటి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, ఇది మూడో పీటీఎం ఇది. అయితే నేను మీటింగ్ వెళ్ళే ముందు హెడ్ మాస్టర్ గారిని, ప్రిన్సిపల్ గారిని కొన్ని విషయాలు అడగదలుచుకున్నాం. మొత్తం ప్రిన్సిపల్ గారు, హెచ్ఎం గారు ఇద్దరు 156, 166, 150 మంది, అబ్బాయిలు 166 మంది, అమ్మాయిలు 150 మంది, అంటే 316 మందికి గాను ఎంతమంది పేరెంట్స్ వచ్చారు ఈరోజు ఇక్కడ? పేరెంట్స్ ఒక్కసారి లేచి మన ఆశ, మన శ్వాస, మన ధ్యాస మొత్తం కూడా మన పిల్లలు వాళ్ళ భవిష్యత్తు గురించే. అటువంటిది సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు మన పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, ఆ చదువుకుంటున్న ఆ ఇన్స్టిట్యూట్ స్కూల్ కానీ కాలేజీలో కానీ ఎలాంటి వస్తువులు ఉంటా ఉన్నాయి, అక్కడున్న టీచర్స్ ఎలాగుంటున్నారు, వాళ్ళు ఎలాంటి పాఠాలు చెప్తా ఉన్నారు, వాళ్ళ ఎథిక్స్ ఎలా ఉన్నాయి, మోరల్ వాల్యూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు కూర్చోటమ్మా. స్కూల్ సంబంధించిన వాళ్ళు, కాలేజీ కాకుండా ఓల్ స్కూల్, ఈ 316 మంది పిల్లలకు సంబంధించిన పేరెంట్స్ మాత్రమే. ఇద్దరు తల్లి తండ్రి ఇద్దరు వచ్చిన వాళ్ళు ఎవరు ఒకసారి చేతులు ఎత్తండి. తల్లి తండ్రి ఇద్దరు వచ్చిన వాళ్ళు ఒకటి, ఇంకా తండ్రి కానీ కాదు, తల్లి తండ్రి కలిస్తేనే పేరెంట్స్. అంటే ఒకే ఒకరు. మీ పేరేంటి? మీ పాప బాబా ఇక్కడ చదువుతుంది. పాప వాళ్ళ ఎక్కడున్నారు వాళ్ళు?
పట్ల మీ తల్లిదండ్రులకు ఇంట్రెస్ట్ ఉంది బాగా. మిగతా వాళ్ళకి అందరికంటే కూడా వాళ్ళు పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఈ రోజు వచ్చారు ఇక్కడికి. Okay, right. అయితే మీరు రావట్లేదంటే మీ పిల్లల భవిష్యత్తు ఇంక ఎలా బాగుంటుందని చెప్పి మీరు కోరుకుంటున్నారు. మరి మీరు కూడా పూర్తి పొరపాటు అని నేను అనట్లేదు. ప్రిన్సిపల్ కానీ హెచ్ఎం కూడా మీరు ఇది ఒక షెడ్యూల్డ్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ షెడ్యూల్ చేసి చాలా రోజులైంది. మీరు మీ టీచర్స్ చెప్పి, లేకపోతే మీ స్కూల్ కమిటీ చైర్మన్ ఎవరో ఎక్కడ ఎక్కడ ఆ? ఎక్కడ స్కూల్ కమిటీ చైర్మన్? ఆ స్కూల్ కమిటీ చైర్మన్ ఎక్కడ అని అడుగుతుంది. చైర్మన్ ఎక్కడ? ఆ?